Friends, Medical and Health Services Recruitment Board నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో జిఎన్ఎం, అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ రెండు చేసిన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది యాక్చువల్లీ 18వ తారీఖు రోజు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు, స్టాఫ్ నర్స్కి సంబంధించి ఇందులో 2050 పోస్టులు ఉన్నాయి. 2050లో జోనల్ వైజ్గా 7 జోన్లలో ఏ ఏ పోస్టులు ఏ ఏ కేటగిరీలో ఉన్నాయనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకునేటప్పుడు మన దగ్గర ఉండవలసిన ఖచ్చితమైన డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఏందనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని అయితే జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ చేసిన మీ ఫ్రెండ్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. ఇందులో ముఖ్యంగా గమనిస్తే ఆన్లైన్ అప్లికేషన్ 28/9/2024 నుంచి 14/10/2024 వరకు, 2024 సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. 28/9/2024 నుంచి 14/10/2024 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఎడిట్ చేసుకోవడానికైతే 16/10/2024 నుంచి 17/10/2024 వరకు ఎడిట్ చేసుకోవచ్చు. అంటే 2 డేస్ మాత్రమే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ గమనిస్తే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. 17/11/2024, నవంబర్ 17వ తారీఖు రోజు అయితే ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో వేకెన్సీస్ పొజిషన్ ఒకసారి గమనించండి. పోస్ట్ కోడ్ వైజ్గా పోస్ట్ కోడ్ 1 నుంచి పోస్ట్ కోడ్ 5 వరకు ఉంటాయి. పోస్ట్ కోడ్స్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక్కడ Nursing Officer, staff nurse, staff నర్స్లో nursing ఆఫీసర్కి సంబంధించిన పోస్టులే అన్నీ. ఇది Director of Public Health and Family Welfare లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో 1576 పోస్టులు ఉన్నాయి. తెలంగాణ విద్యా విధాన పరిషత్ నుంచి 332 ఉన్నాయి. ఆయుష్ నుంచి 61 ఉంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ నుంచి ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. MNJ Institute of Oncology and Regional Cancer Centre నుంచి 80 పోస్టులు. టోటల్గా 2050 పోస్టులు. ఇవి జోనల్ వైజ్గా మనకున్నటువంటి జోన్స్ ఆల్రెడీ మీకు తెలుసు, 7 జోన్లు కదా. ఆ 7 జోన్లలో మీకు ఏ జోన్కి అయితే మీరు ఎలిజిబుల్ ఉంటారో ఆ జోన్కి ఎన్ని ఎన్ని పోస్టులు రిజర్వ్ చేయబడ్డది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కింది వరకు అయితే చూస్తూ ఉండాలి, అంటే వీడియో ఎండ్ వరకు అయితే చూస్తూ ఉండాలి. ఈ పోస్ట్లో సెలెక్ట్ అయిన వారికి పే స్కేల్ 36,750 నుంచి 1,06,990 రూపాయలు, అంటే 36,750 రూపాయలు ఫస్ట్ బేసిక్ పే వస్తుంది.
ఈ బేసిక్ పేకు డిఏ యాడ్ అవుతుంది, హెచ్ఆర్ఏ యాడ్ అవుతుంది, ఇంకేమైనా అలవెన్సెస్ కూడా ఉంటే అలవెన్సెస్ యాడ్ అవుతాయి, ఐఆర్ కూడా యాడ్ అవుతుంది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి. టోటల్గా అయితే మా ఫస్ట్ శాలరీ 50,000 పైన వచ్చే అవకాశం అయితే ఉంది. దీన్ని ఎక్కడ కూడా నెగ్లిజెన్సీ చేయడానికి అవకాశం అయితే లేదు. మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇందులో అప్లికేషన్ సెలెక్షన్ అనేది 100 పాయింట్స్కి ఉంటుంది. ఈ 100 పాయింట్స్లో 80 పాయింట్స్ ఏమో ఎగ్జామ్, రిటన్ ఎగ్జామ్ ద్వారా 80 పాయింట్స్ కేటాయిస్తారు. మిగతా 20 పాయింట్స్ ఎక్స్పీరియన్స్, సర్వీస్లో ఎక్స్పీరియన్స్ను బట్టి 20 పాయింట్స్ కేటాయిస్తారు. ఈ 20 పాయింట్స్లో 2.5 పాయింట్స్ 6 నెలలకు కేటాయిస్తారు. ఇది ట్రైబల్ ఏరియాలో చేసిన వాళ్ళకి. అదర్ then tribal ఏరియాలో చేసిన వాళ్ళకి 6 మంత్స్కు 2 పాయింట్స్ అయితే కేటాయిస్తారు. టోటల్గా మ్యాక్సిమంగా 20 పాయింట్స్ అంటే మీరు 6 మంత్స్ చేస్తేనేమో 2.5 వస్తాయి. ఇది ట్రైబల్ ఏరియాలో చేసిన వాళ్ళు. ఒకవేళ అదర్ then tribal ఏరియాలో చేసిన వాళ్ళకు 6 నెలలకు 2 పాయింట్లు వస్తాయి. అంటే ఇక్కడ 20 పాయింట్లు కావాలంటే 60 నెలలు కావాలి. ఇక్కడ దాదాపు 55 నెలలు చేసి ఉండాలి. ఇట్లా చేస్తేనే మ్యాక్సిమం పాయింట్స్ అయితే మీకు కేటాయించడం జరుగుతుంది. ఇందులో మనం ముఖ్యంగా అప్లికేషన్ చేసేటప్పుడు మన దగ్గర ఉండాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ పీడిఎఫ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, ఎస్ఎస్సి మెమో, జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ సర్టిఫికేట్ ఒకటి, Telangana nursing council registration certificate ఒకటి, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కంపల్సరీ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఒకటి, స్టడీ సర్టిఫికేట్ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు స్టడీ సర్టిఫికేట్. అదేవిధంగా ఎవరన్నా ఓపెన్లో అంటే ఫస్ట్ క్లాస్ నుంచి చదివిన వాళ్ళకు రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ బీసీ అయితే నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇక తర్వాత latest income certificate, asset certificate అంటారు దాన్ని, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటారు. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా పెట్టచ్చు. సదరం certificate, service certificate for NCC instructors, service certificate for in service వాళ్ళకి, అప్లికెంట్ ఫోటోగ్రాఫ్, అప్లికెంట్ సిగ్నేచర్. అదేవిధంగా ఈ విధమైన డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉంటేనే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఈజీ అవుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ అంటే జిఎన్ఎం లేకపోతే బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంది. ఈ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది. ఇక ఏజ్ గమనిస్తే 18 ఏళ్ళ నుంచి 46 ఏళ్ళ మధ్య ఉన్న అందరూ కూడా దీనికి ఎలిజిబుల్ ఉంది. ఈ 46 ఏళ్ళ లోపు అంటే 1/7/2024 లోపల ఈ డేట్ వరకు చూస్తే 46 ఏళ్ళు దాటొద్దు.
అది ఇక్కడ ఇచ్చినటువంటిది. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది కదా. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఉంటుంది, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి 3 ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 ఇయర్స్ ఉంటుంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి 10 ఇయర్స్ ఉంటుంది. ఈ విధమైన ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ ఫీజు 500 ఉంటుంది, అప్లికేషన్ ఫీజు 200 ఉంటుంది. ఎంత అప్లికేషన్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఫీ ఏ విధంగా చెల్లించాలంటే ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లికేషన్ ఫీ చెల్లించాలి. ఇక రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది మనకు 17/11/2024 నవంబర్ 17వ తారీఖు రోజు ఎగ్జామ్ ఉంటుంది. 80 మార్కుల మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో 80 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇది రిటర్న్ ఎగ్జామ్. ఈ రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించిన సెంటర్స్ హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట్. ఈ మొత్తం 13 సెంటర్స్లో సిబిటి మోడ్లో ఉంటుంది ఎగ్జామ్. సిబిటి మోడ్లో ఈ 13 సెంటర్స్లో ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఇందులో ప్రియారిటీ ప్రకారం అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మనకు జోన్లు, మనకు ఉన్నటువంటి జోన్లు, జోన్ 1లో ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు. మల్టీ జోన్, జోన్ 2లో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్. జోన్ 3లో కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట్, మెదక్, కామారెడ్డి. జోన్ 4లో కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్. ఫిఫ్త్ జోన్లో సూర్యాపేట, నల్గొండ, యాదగిరి, జనగాం. సిక్స్త్ జోన్లో మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్. సెవెంత్ జోన్లో మామ్నార్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్కర్నూలు. ఇక ఇందులో చాలా ఇంపార్టెంట్ అనేది మనకు ఏ జోన్లలో ఏ వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇది మీరు ఇది గమనించాలి మెయిన్గా. ఒకసారి చూడండి, ఇక్కడ breakup of provisionally vacancy position nursing officer, staff నర్స్కి సంబంధించి Director of Public Health and Family Welfare లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి జోన్ 1లో 187, జోన్ 2లో 75, జోన్ 3లో 173, జోన్ 4లో 214, జోన్ 5లో 154, జోన్ 6లో 661, జోన్ 7లో 112, టోటల్గా 1576. తెలంగాణ విధాన విజ్ఞాన పరిషత్ 54 జోన్ 1, 10 జోన్ 2, 71 జోన్ 3, 131 జోన్ 4, 27 జోన్ 5, 37 జోన్ 6, 2 జోన్ 7లో ఉన్నాయి. టోటల్గా 332 ఉన్నాయి. ఆయుష్కు సంబంధించి 0 మల్టీ జోన్ 1లో, జోన్ 2లో 1 ఉంది, జోన్ 3లో 2 ఉన్నాయి, జోన్ 4లో 8 ఉన్నాయి, జోన్ 5లో 2 ఉన్నాయి, జోన్ 6లో 48 ఉన్నాయి, జోన్ 7లో 0.
ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్కి సంబంధించి ఒక్కటే ఉంది, అది మల్టీ జోన్ 6లో ఉంది. ఇక టోటల్గా ఇవంతా కూడా జోన్ వైజ్గా ఏం లేదు. రీజనల్ క్యాన్సర్ సెంటర్కి సంబంధించి టోటల్గా 80 పోస్టులు, ఇందులో 2050 పోస్టులు. మీరు గమనించాల్సింది జోన్ 1లో ఇవి 241, జోన్ 2లో 86, జోన్ 3లో 246, జోన్ 4లో 353, జోన్ 5లో 183, జోన్ 6లో 747, జోన్ 7లో 111. టోటల్గా జోన్ 6లో హైయెస్ట్ పోస్టులు ఉన్నాయి 747. మీరు జోన్ 6 అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నేను జోన్ 6 అని ఒక కామెంట్ అయితే చేయండి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది. టోటల్గా అయితే హైయెస్ట్గా 747 పోస్టులు ఉన్నాయి జోన్ 6లో. జోన్ 7లో అయితే 114 ఉన్నాయి. టోటల్గా 2050. ఇది Nursing Officerకి సంబంధించి క్లియర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి, నేను దానికి వివరణ ఇస్తాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వీడియోని అయితే మీరు లైక్ చేయండి. Thank you.